మాకు.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాలలో వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి వచ్చిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుకు పాఠశాల ప్రిన్సిపల్ వాణితో పాటు సిబ్బంది స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను శక్తిని వెలికితీసేందుకు విద్యార్థులకు ఈ వైజ్ఞానిక సదస్సులు ఎంతో ఉపయోగపడతాయన్నారు. విద్యార్థులు చేసిన ప్రయోగాలను ఆయన పరిశీలించారు. వారు చేసిన ప్రయోగాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో మేధాశక్తిని పెంపొందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. చదువుతో పాటు క్రీడల్లో పాల్గొనాలని విద్యార్థులకు తెలిపారు. పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పిన పాఠ్యాంశాలను శ్రద్ధగా విని ఉన్నత స్థాయికి ఎదగాలని, విద్యార్థులు పాఠశాలకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
బట్టి చూస్తూ ఉంటేనే సో మన స్టూడెంట్స్కి అందరికి కూడా ఎంత టాలెంట్ ఉన్నది అనేది కూడా మనకి ఆ, అర్థమవుతూ ఉంది. సో ఎస్పెషల్లీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ స్టూడెంట్స్ అందరు కూడా సో వాళ్ళ ఎంతూజియాజం కూడా చూస్తూ ఉన్నాను. చాలా ఎంతూజియాస్టిక్గా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి సో ఆ ప్రాజెక్ట్ని వాళ్ళు ఏదైతే ప్రాజెక్ట్ చేసినారో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా చాలా మటుకు కూడా ఎంతూజియాస్టిక్గా వాళ్ళు ఉన్నారు. సో నాకు టైం కన్స్ట్రెయింట్ వల్ల నేను మొత్తం కూడా కంప్లీట్గా వాళ్ళని వినలేకపోయినాను. బట్ అయినా కానీ సో వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది మనం చూస్తూ ఉంటే కంపల్సరీగా ఫ్యూచర్లో వాళ్ళు సో వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అయ్యే విధంగా కూడా వాళ్ళు ఉంటారనేది కూడా అనిపిస్తూ ఉంది. ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా మరి మరి వాళ్ళు మోటివేట్ చేసి సో పిల్లలని ఇంత మంచిగా ఇన్నోవేటివ్గా ఇన్నోవేటివ్ థింకింగ్, క్రియేటివ్ థింకింగ్ వచ్చే విధంగా సో వాళ్ళని అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం, ఎస్పెషల్లీ వాళ్ళని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. సో హోల్ హార్టెడ్గా సో ఆ క్రెడిట్ అంతా టీచర్స్కి వెళ్తూ ఉంటుంది. సో మనము సక్సెస్ అయినామా లేకపోతే ప్రాపర్గా చేసినామా చేయలేదా అది ఇంపార్టెంట్ కాదు, బట్ ఎఫర్ట్స్ పెట్టినామా లేదా అన్నది, ఆ ఎఫర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా చాలా మంచి ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. సో దాన్ని రియల్లీ వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మనకి చాలా టైం తక్కువగా ఉంది. సో ఈవెన్ వన్ మంత్ లోపలనే మనకి వన్ మంత్లో ఎగ్జామ్స్ రాబోతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా టెన్త్ ఎంతమంది రాస్తున్నారు ఒకసారి చేతులు లేపండి. Tenth okay okay okay. So మనకి last time so tenth class స్టూడెంట్స్ని ఒకసారి పిల్లలు జీపీఏ కూడా ఒక ముగ్గురికి వచ్చింది. సో మంచి మార్క్స్ మీ సీనియర్స్ అంతా కూడా మీకు ఆల్రెడీ ఒక మంచి ట్రెండ్, మీకు మంచి ఒక థ్రెషోల్డ్ ఒకటి క్రియేట్ చేసి.